Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. గాజువాక పోలీస్ స్టేషన్ ఆవరణలో నిండిపోయిన వాహనాల కారణంగా కొత్తగా అదుపులోకి తీసుకున్న వాహనాలను నిల్వ చేయడానికి స్థలం లేమి. దీనిని దృష్టిలో ఉంచి విశాఖ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు CI షేక్ హుస్సేన్ నేతృత్వంలో గాజువాక ట్రాఫిక్ టీం క్రెయిన్ లారీ సహాయంతో వాహనాలను దువ్వాడలో కొత్త పార్కింగ్ స్థలానికి గత మూడు రోజులుగా తరలిస్తున్నారు. CI షేక్ హుస్సేన్ ప్రకారం, ఈ చర్య వాహనాల సమర్థవంతమైన నిల్వ, ట్రాఫిక్ ఇబ్బందులను తగ్గించేందుకు తీసుకున్నారు.
నేను గాజువాక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అండి. వివిధ కారణాల చేత పోలీస్ స్టేషన్లో ఈ వెహికల్స్ చాలా వరకు డంప్ అయిపోయాయి, చాలా వరకు పేరుకుపోయాయి. ముఖ్యంగా ట్రాఫిక్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ యాక్సిడెంట్లో కానీ వివిధ కారణాల చేత మా దగ్గర సీజ్ చేయబడిన వాహనాలు చాలా ఉన్నాయి. ఇటువంటి వాహనాలు మా దగ్గరే కాకుండా సిటీలో వివిధ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లో కూడా ఉండడం వల్ల సిపి సార్ ఏం చేశారంటే ఒక దువ్వాడ ఏరియాలో ఒక యార్డ్ని కూడా దీనికి కేటాయించారు. వెహికల్స్ సీజ్ చేయడం కానీ రకరకాల మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఈ రోజుతో మాకు తీరిపోతాయి. కాబట్టి మాకు పోలీస్ స్టేషన్ కూడా చాలా ఫ్రీగా అవుతాయని మేము ఇంతటితో భావిస్తున్నాం.